Hi my dear subscribers, welcome back to our channel Srigiri arts. ఈరోజు ఈ వీడియోలో మాత్రం arabic mehndi అనేది ఎలా వేయాలో అయితే మీకైతే చెప్తున్నాను. ఆల్రెడీ మాత్రం మన ఛానల్ అయితే బ్రైడల్ మెహందీ క్లాస్ అయితే జరుగుతూనే ఉన్నాయి. ఎప్పటి వరకు అయితే ఇంతవరకు అయితే మన ఛానల్ అయితే arabic mehndi గురించి అయితే నేను ఎప్పుడు డిస్కస్ అయితే చేయలేదు. అయితే ఈ mehandiclasses, bridal mehandiclasses అయిపోయిన తర్వాత arabic mehndi క్లాసెస్ అయితే జరుగుతాయి. ఇప్పుడు ఈ వీడియోలో మాత్రం arabic mehndi ఎలా పెట్టాలో అయితే మీకైతే చూపిస్తున్నాను. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ రెగ్యులర్గా అయితే మెహందీ క్లాస్ అయితే జరుగుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. అయితే ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే ఈ కోన్ మాత్రం స్టాక్ ఉన్న కోను అసలు ఎంత గట్టిగా ప్రెస్ చేస్తే మాత్రం ఈ డిజైన్ ఈ విధంగా అయితే వచ్చింది. అసలు నేను ఎప్పుడు ఇంత హార్డ్గా పడే కోన్ తోటి అయితే ఎప్పుడైతే పెట్టలేదు. కానీ తనకు తెలియకైతే ఈ కోన్ అయితే తీసుకొని వచ్చింది మాకు తెలిసిన వాళ్ళు. అసలు ఈ కోన్ అయితే నేను గట్టిగా ప్రెస్ చేసి అయితే గీశాను, అందుకే చాలా ఈ విధంగా అయితే వచ్చింది. నాకైతే చాలా హార్డ్గా అయితే అనిపించింది. ఎప్పుడైనా మాత్రం మనకి కోన్ స్టాక్ లేదు అంటే షాపుల్లో, పల్లెటూరులో అయితే ఎక్కువ స్టాకే ఉంటాయి. మన సిటీస్లో తెచ్చుకుంటే మాత్రం ఎప్పటికప్పుడు అవి సేల్ అవుతుంటాయి కాబట్టి కోన్ అనేది మంచిగా నీట్గా స్మూత్గా అయితే పడుతుంది. అయితే మీకు అర్థం అవడం కోసం అయితే మీరు చాలామంది అయితే అడిగారు, మేడం కొంచెం జూమ్ చేసి వీడియో తీయండి అని. మీకోసం జూమ్ చేసి అయితే మీకైతే క్లియర్గా అయితే మీకు చూపిస్తున్నాను. మీకు ఒక్కొక్కటి స్టెప్ నేను గీసేది మాత్రం మీకు అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. అయితే నీకేం ఇప్పుడు ఫస్ట్ పెట్టే కోన్ ఏమో రంగోలీ కోను, నెక్స్ట్ మాత్రం నేను కరాచీ కోన్తో అయితే పెట్టయితే చూస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఏ కోన్ అంటే రంగోలీ కోన్ కూడా మంచిదే, కాకపోతే ఏంటంటే స్టాక్ లేకుండా ఉంటే ఏ కోన్ అయినా మంచిదే. ఒకవేళ స్టాక్ ఉందనుకో కరాచీ కోన్ కూడా అంతే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నేను ఈ డిజైన్ గీస్తున్నప్పుడు ఏం చేశానంటే కరాచీ కోన్స్తో పెట్టి చూపించాను. ఒకసారి మీరు కొంచెం జూమ్ చేసి అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. కరాచీ కోన్ చాలా సన్నగా పడుతుంది, అదేవిధంగా కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్గా ఉంటుంది. అందుకే మనకి డిజైన్ అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మీకు వీడియోలో చూస్తే డిఫరెన్స్ అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడు కరాచీతో గీసిందేమో స్మూత్గా వచ్చింది, రంగోలీతో గీసిందేమో కొంచెం హార్డ్గా అయితే అనిపిస్తుంది. అందుకే ఎప్పుడైనా ఏ కోన్ అయినా కానీ కొంచెం స్టాక్ లేని కోన్లు తీసుకొని మనం ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. ఒకవేళ స్టాక్ ఉన్న కోన్లు అయితేనేమో మనం దాంట్లో కొంచెం షుగర్ వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మనం రీప్యాకింగ్ అయితే చేసుకోవాలి. మనకు ముందు ప్యాకింగ్ చేయడం వస్తే మాత్రం మనం ఆ పని అయితే చేసుకోవాలి. ఒకవేళ మనకు రాదు అనుకుంటే మాత్రం మనం స్టాక్ లేని కోన్లు కొనుక్కొని మనం ఈ విధంగా ప్రాక్టీస్ చేయడమే. ఒకవేళ వస్తే మాత్రం ఆ విధంగా అయితే మనం హోమ్ మేడ్గా మనం చేసుకోవచ్చు. చేసుకుంటే ఎందుకంటే జస్ట్ మనకి ప్రాక్టీస్ కోసమే కాబట్టి కొంచెం కన్సిస్టెన్సీ లూజ్గా ఉంటే మనకి గీత అనేది మంచి పర్ఫెక్ట్గా వస్తుంది, ప్రాక్టీస్ చేయడానికి మంచిగా ఉంటుంది. అయితే నేను అంటే డిఫరెన్స్ అర్థం అవడం కోసం ఒక టూ టూ స్టెప్స్ ఏమో కరాచీతో పెట్టాను, మిగతాదంతేమో ఈ రంగోలీతో పెట్టాను. ఒకసారి చూడండి. నెక్స్ట్ మాత్రం arabic mehndi ఎలా పెట్టాలనేది బేసిక్ నుంచి అయితే మీకు చెప్పుకుంటూ అయితే వస్తాను. ఇప్పుడు అంటే కొంతమందికి ఫుల్ హ్యాండ్ నచ్చుతుంది, అదేవిధంగా కొంతమందికి అరబిక్ నచ్చుతుంది, కొంతమందికి బ్రైడల్. అంటే మనం సిచ్యువేషన్ తగ్గట్టు మాత్రం డిజైన్స్ అయితే వేయాల్సి ఉంటుంది కాబట్టి మనం అన్నీ నేర్చుకుందాము. మీరు ఫ్రీగా నేర్చుకుంటున్నారు, మీరు నాకు చేయవలసింది ఒకటే, లైక్ చేయండి. అదేవిధంగా ఆ మెహందీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే షేర్ అయితే చేయండి. మీరు నాకైతే ఎటువంటి మనీ అయితే పే చేయటం లేదు, జస్ట్ మీరు మాత్రం ఫ్రీగా అయితే క్లాస్ అయితే నేర్చుకుంటున్నారు. కాకపోతే మెహందీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రం షేర్ అయితే చేయండి.
నేను చేసే ప్రతి ఒక్క క్లాస్ అయితే మీకు యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. ఎవరికైనా మా మన క్లాసెస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళైతే కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా మెహందీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కామెంట్ అయితే చేయండి. నేను ప్రతి ఒక్క వీడియో మాత్రం మీకోసమే చేస్తున్నాను. మీరు వాటిని యూజ్ చేసుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఈ రంగోలీ చూడండి, చాలా గట్టిగా అయితే అంటే చాలా హార్డ్గా అయితే పడుతుంది. మీకు ఆ వీడియోలు చూస్తే అర్థమయ్యే ఉంటుంది. మీకైతే ఈ డిజైన్ అయితే నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. ఇది మాత్రం నా ఓన్గా నాకు నచ్చినట్లయితే నేను గీసుకుంటూ అయితే వచ్చాను. వీటిలో కూడా ఎలిమెంట్స్ ఉంటాయి, ఫ్లవర్స్ ఎలా గీయాలి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ అలాగా చాలా అయితే ఉంటాయి. కాకపోతే మాత్రం నేను ఈ డిజైన్ మాత్రం నార్మల్గా అయితే నాకు నచ్చినట్లయితే గీసి అయితే మీకు చూపించాను. మీకైతే ఈ డిజైన్ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకసారి మాత్రం మీరు రెగ్యులర్గా అయితే క్లాస్ అయితే ఫాలో అయితే కంపల్సరీగా అయితే మీకు మెహందీ గీయటం అయితే వస్తుంది. mehandiclasses ఫాలో అయ్యే వాళ్ళు mehandiclasses వీడియోసే కాకుండా అప్పుడప్పుడు కొంచెం బోరింగ్గా ఉండకోకుండా నార్మల్ వీడియోస్ కూడా చేస్తున్నాను. కొంచెం వా వాటిని కూడా అయితే వాచ్ చేయండి. ఎందుకంటే ఎప్పుడు క్లాస్ అనేది బోరింగ్ అయితే ఉండకూడదు కదా, అందుకే అప్పుడప్పుడు ఆ వీడియోస్ కూడా చేస్తాను. మీరు మన ఛానల్ జరిగే మాత్రం ప్రతి ఒక్క వీడియో మాత్రం అయితే వాచ్ చేయండి, అది మీకు యూస్ఫుల్గానే ఉంటుంది. అదేవిధంగా మీకు మనీ ఏమి వేస్ట్ చేయకుండా ఎలా మన పనులు మనం ఎలా చేసుకోవాలి, మన మనీ వేస్ట్ చేయకోకుండా మనం సొంతగా మనం ఏ పనులు చేసుకోవాలనేది అంటే ఈజీగా ఎట్లా చేసుకోవాలని అయితే మాత్రం ప్రతి ఒక్క వీడియో మాత్రం యూస్ఫుల్గానే ఉంటుంది. నేనైతే చేసే ప్రతి ఒక్క వీడియో అయితే మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అందుకే ప్రతి ఒక్కరు మాత్రం డైలీ మన ఛానల్ అయితే రెగ్యులర్గా అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలంటే మాత్రం మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతూ అదేవిధంగా వాటిని ప్రాక్టీస్ అయితే చేయండి. నేను ప్రతి ఒక్క వీడియోలో ప్రాక్టీస్ చేయండి చేయండి అని చెప్తూనే ఉన్నాను. మీరు మెయిన్ మాత్రం ప్రాక్టీస్ చేయండి మాత్రం రాదు. నేను ఫైనల్గా అయితే చెప్పేది ఏంటంటే ప్రాక్టీస్ ఉంటేనే డిజైనింగ్ అయితే గీయడం అనేది అయితే వస్తుంది. మీ అందరి కోసం అయితే నేను జూమ్ చేసి అయితే వీడియో అయితే తీశాను. మీకు వీడియోలు చూస్తే ఈజీగా అర్థమయ్యే ఉంటుంది. ఒకసారి చూడండి, ఫైనల్ అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. చాలా నీట్గా అంటే చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. Thank you for watching. Please subscribe to channel.